మనకు ఎంత లేతగా ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. ఇది వరకు మనకు అంత హెవీగా ఉండే ముడత ఇప్పుడు చూడండి ఎలా ఏ విధంగా విప్పారిందో, ఇంత ఇదిగా ఉందన్నమాట. మనకు చూడండి ఎంత మెత్తదనం వచ్చిందో మొక్క. ఇదేంటంటే కొంచెం మనకి బ్యాడిగలు, ఈ కడ్డీ బ్యాడిగలు వచ్చేసి ఏంటంటే సహజంగా ఆకు అనేది ఈ విధంగా ఉంటుందండి. మళ్ళీ ఇది ముడత అనుకోమాకండి మీరు. ఆకు అనేది మనకు కొంచెం బొడపలు బొడపలుగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి మనం స్ప్రే చేసిన తర్వాత మందు ఇంత ఇదిగా రిజల్ట్ రావడం జరిగింది. కాండం కూడా చూడండి, స్టెమ్ కూడా ఎంత బలంగా ఉందో మనకు, లేతగా అనేది రాలేదు అనమాట. ఎప్పుడైనా సరే మనం మందులు స్ప్రే చేస్తే లేతగా అనేది కాండం రాకూడదు. మనకి ఈ విధంగా చూడండి, స్టెమ్ కూడా ఇంత బలంగా ఈ విధంగా వస్తేనే మనకు మందులు అనేది 100% మంచిగా వర్క్ అయ్యాయని చెప్పేసి అర్థం అనమాట.
నమస్తే, మీరు చూస్తున్న Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనము ఒక 2 ఎకరాల దాకా నల్లరేగడి పొలంలో బ్యాడిగా సెగ్మెంట్ అనేది, బ్యాడిగ అనేది విత్తుకోవడం అయితే జరిగింది. నాటు బ్యాడిగ అనమాట. ఇది నల్లరేగడి పొలంలో వర్షాధారంగా మేము సంవత్సరం సంవత్సరం విత్తుకుంటాం, తెలిసిందే మీకు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా విత్తుకోవడం అయితే జరిగింది. ఒకసారి ఏమైందంటే దీంట్లో ఒక హెవీగా ముడత ఉండడం వల్ల ఒక బెస్ట్ స్ప్రేయింగ్ అయితే స్ప్రే చేశాను నేను. దానివల్ల ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చిందనమాట. దాని కంటిన్యూషన్గా వీడియో అయితే ఉంటుందన్నమాట. దాని మీ వీడియో యొక్క టాపిక్ వచ్చేసి మెయిన్ అదే. స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందని చెప్పేసి కంటిన్యూస్గా 2 వీడియోస్ వస్తాయి. నేను స్ప్రే చేసిన మందులు కూడా డేట్ల వైజ్గా ఖచ్చితంగా మొత్తం కూడా చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయనట్టుగా చూడండి, చూస్తే మీకు కంప్లీట్ విషయం అనేది అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి ఏంటంటే మనం ఒక 2 ఎకరాల దాకా నల్లరేగడి పొలంలో విత్తుకోవడం అయితే జరిగింది. విత్తిన తర్వాత ఏమైందంటే లైట్గా వర్షం పడినప్పుడు విత్తేసినాము. తర్వాత మనకు వర్షం పోయింది, మొలవలేదు. ఆ తర్వాత మధ్యలో ఒకసారి లైట్గా వర్షం వచ్చింది. వర్షం వచ్చినప్పుడు కంప్లీట్గా మలిచింది. మలిచిన తర్వాత మళ్ళీ వర్షం పోయింది. మనకు దర్దాపుగా నెల నెలన్నర వరకు ఎలాంటి వర్షాలు అనేది రాలేదు. రాకపోవడం ఏమైందంటే ఆ బెట్టలోనే మనకు మొక్క అనేది వడలిపోయి బాగా అదే విధంగా ఉంది. సరే అని చెప్పేసి ముడత అనేది హెవీగా అటాక్ అయింది. త్రిప్స్, మైట్స్, దోమ అనేది హెవీగా అటాక్ అయినాయి. మనం ఏంటంటే ఇంకా సరే ఈ బెట్టలో ఏం మందులు స్ప్రే చేసినా రిజల్ట్ రావని చెప్పేసి నేను కూడా వదిలేసినాను దాన్ని. ఆ తర్వాత ఏమైందంటే మనకు ఆగస్టు 19వ తారీఖు మనకు ఒక మంచి వర్షం అయితే పడడం అయితే జరిగిందన్నమాట. హెవీగా పడింది, మంచి పదును వర్షం అయితే పడింది. అప్పటిదాకా నేను దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేయలేదు, ఎలాంటి ఎరువులు కూడా పెట్టలేదన్నమాట. ఏంటంటే నారు సర్దాలు కాబట్టి నారు సర్దేంత వరకు మేము ఎలాంటి ఎరువులు కూడా పెట్టమన్నమాట మ్యాక్సిమం చూసుకుంటే కనుక. అప్పుడు ఏమైందంటే ఆగస్టు 19వ తారీఖు మంచి వర్షం అయితే పడింది. అప్పటికి మనకు చేలు అనేది ముడత చాలా హెవీగా ఉంది, మొత్తం వైరస్ ముడత మాదిరి వచ్చిందనమాట. దీని కంటిన్యూషన్గా వీడియో కూడా వస్తుంది మీకు, చూడండి కావాలనుకుంటే. అంత హెవీగా ముడత వచ్చింది. నేను వచ్చేసి తర్వాత ఏం చేశానంటే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రే చేశాను. ఆగస్టు 19వ తారీఖు వర్షం పడితే ఆగస్టు 21వ తారీఖు నేను మందులు అనేది స్ప్రే చేశాను అనమాట. అదే చూసుకుంటే మనకు అగాసు డైఫెన్థురాన్ 50% రూపంలో ఉంటుంది మనకు. పెగాసస్ టెక్నికల్ అదామా కంపెనీలో అగాస్ తీసుకున్నాను. దాంతోపాటు ఏం చేసినానంటే మనకు tazloc అనేది వారధ అగ్రిటెక్ది tazloc అనేది దాంట్లో కాంబినేషన్లో కలిపి ఒక స్ప్రే చేయడం అయితే జరిగిందన్నమాట. ఆ స్ప్రే చేసుకున్న డేట్ చూసుకుంటే కనుక ఆగస్టు 21వ తారీఖు. మీకు స్క్రీన్ షాట్స్ కానీ వీడియో కానీ మొత్తం కూడా వస్తాయి చూడండి కంటిన్యూషన్గా.
ఆ మందులు స్ప్రే చేసిన తర్వాత మనకు ఈరోజు నేను డేటు, మనం వీడియో తీస్తున్న డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 1వ తారీఖు మనం వీడియో తీస్తున్న డేట్ నేను చూసుకుంటే కనుక డేట్ల వైజ్గా చెప్తున్నాను మీకు. ఎందుకంటే నేను ఒక రోజు అటు ఇటుగా వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు ఒక విషయం అనేది కంప్లీట్గా అర్థమవుతుంది, ఎప్పుడు స్ప్రే చేసినారు ఏంటని చెప్పేసి కంటిన్యూగా మీకు అర్థమవుతుంది అని చెప్పేసి నేను డేట్ల వైజ్ కూడా మెన్షన్ చేస్తా ఉన్నాను. ఎప్పుడు ఏ వీడియోలో అయినా సరే నేను డేట్ల వైజ్గా ఎప్పుడు స్ప్రే చేస్తా ఉన్నాను అని చెప్పేసి డేట్ కూడా ఖచ్చితంగా చెప్తాను. మీరు పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుంది అనమాట. అయితే మనము అగసు ట్యాజ్లా కాంబినేషన్లో స్ప్రే చేసుకున్న తర్వాత అంత హెవీగా ఉన్న ముడత మొత్తం పగిలి మనకు ఇంత మంచిగా హెల్తీగా మనకు గ్రోత్ రావడం అయితే జరిగిందనమాట. మొక్క చూసుకోండి ఒకసారి, చాలా ఎక్సలెంట్గా మనకి గ్రోత్ అయితే వచ్చిందండి. మొక్క గ్రీనిష్గా మనకు అంత హెవీ ముడత కూడా పూర్తిగా కంట్రోల్ అవడం అయితే జరిగిందనమాట. ఒకసారి మీకు బ్యాక్ వీడియోతో చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి రిజల్ట్. ఆ తర్వాత మీకు స్ప్రే చేయకముందు ఎలా ఉంది, నేను స్ప్రే చేసిన మందులు కూడా ఏంటని చెప్పేసి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి కాబట్టి అన్నీ కూడా అటాచ్ చేస్తాను. కంప్లీట్గా వీడియో చూడండి. చూసుకొని ఈ కాంబినేషన్లో కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీకు ముడత ఎంత హెవీగా ముడత ఉన్నా సరే మనకి మైట్స్ కానీ, ఎర్రనల్లి కానీ, త్రిప్స్ కానీ, తెల్లదోమ అయినా సరే మనకు మొక్క గ్రీనిష్గా మంచిగా గ్రోత్ రావాలని చెప్పేసి అనుకుంటే కూడా బెస్ట్ కాంబినేషన్ అయితే నేను చెప్తాను. 100% డ్యామ్ షూర్గా చెప్తాను నేను. ఎందుకంటే ఆ రోజు వీడియో తీసి పెట్టుకున్నా నేను, అది రిజల్ట్ వచ్చిన తర్వాతే వీడియో పెడదామని చెప్పేసి నేను ఆ వీడియో తీసుకుని అలానే పెట్టుకున్నాను. ఎందుకంటే రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తాను ఏదైనా సరే. నేను రిజల్ట్ రాకపోతే నేను ఏ దాని గురించి అసలు మాట్లాడను అనమాట. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వీడియో కంప్లీట్గా చూడండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఒకసారి నేను పంట చూపించి మిగతా అవి కూడా వీడియోస్ అయితే వస్తాయి, కంటిన్యూగా చూడండి ఒకసారి. ఇదే ఫ్రెండ్స్ ఓవరాల్గా మన పొలం చూసుకుంటే కనుక ఇది వచ్చేసి ఏంటంటే మనకు నల్లరేగడి భూమి అనమాట. కడ్డీ బ్యాడిగా మనకు ఒక 2 ఎకరాల దగ్గర దగ్గర ఉంటుంది. మనము ఈ కడ్డీ బ్యాడిగా వచ్చేసి తీసుకుంటే దీంట్లో ఒక నారు కూడా సరదామంటే జరిగింది. అయితే ఇది వచ్చేసి ఏంటంటే రిజల్ట్ మనకి స్ప్రే చేసిన తర్వాత మొక్క ఈ విధంగా వచ్చిందనమాట. దీని తర్వాత మీకు స్ప్రే చేయకముందు ఎలా ఉందని చెప్పేసి కూడా కంటిన్యూషన్గా దీని కంటిన్యూషన్గా వీడియో వస్తుంది, ఒకసారి కంటిన్యూగా చూడండి. ఈ విధంగా చూడండి మొక్క అనేది ఎంత మెత్తదనంగా వచ్చిందో. యాక్చువల్గా ఇది స్ప్రే చేయకముందు ఎలా ఉందంటే మొక్క మొత్తం వైరస్ ముడత మాదిరిగా వచ్చి మొత్తం ముడుచుకుపోవడం అయితే జరిగిందనమాట. మనం ఒక్కటే ఒక స్ప్రే చేసాం, దీంట్లో ఓన్లీ ఒక్క స్ప్రే మాత్రమే చేసాం. అడుగు మందులు అయితే ఎలాంటి అడుగు మందులు అయితే వేయలేదనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనం నారు సరదడమే జరిగింది. మొక్క చూడండి ఎంత మెత్తదనం ఎలా వచ్చిందో. ఇది ముడత అయితే కాదు, సహజంగా ఏంటంటే కడ్డీ బేడగులోనూ కొంచెం ఆకులు అనేవి ఈ విధంగా బొడుపలు బొడుపలుగా ఉంటాయన్నమాట మనకు. ముడత కాదు అది. ఈ స్టెమ్ కూడా చూడండి ఎంత బలంగా ఎలా వచ్చిందో మనకు. మనకు కాండం అనేది లేతగా రాలేదనమాట, బలంగానే వచ్చింది. కాబట్టి ఈ విధంగా మనం మందులు స్ప్రే చేస్తేనే లేతగా అనేది కాండం రాకూడదు మనకు, వెంటనే మనకు ముడత వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా గ్రీనిష్గా ఈ విధంగా దృఢంగా మనకు మొక్క అనేది వస్తేనే ఆ మందులు 100% బెస్ట్ మందులు అని అయితే మనం చెప్పొచ్చు అనమాట. కాబట్టి మందులు స్ప్రే చేసి నేను యాజువల్గా 10 రోజులు కావస్తూ ఉంది. 10 రోజులైంది మనం మందులు స్ప్రే చేసి. వర్షాలు అయితే కంటిన్యూగా పడతా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఈ మందులు స్ప్రే చేసి 10 రోజుకి మనకి రిజల్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
మొత్తం పొలం మొత్తం ఇదే విధంగా ఉంది. మొత్తం నారు మనం ఎక్కువ నిండుగున్న చోట తీసేసి వేరే పొలంలోకి పెట్టడం అయితే జరిగిందనమాట. దీంట్లో సహజంగా నారు సర్దుతాం అనమాట. ఈ నారు సర్దిన తర్వాతే మనం స్ప్రేయింగ్స్ అనేది కొంచెం ఎక్కువ ఎక్కువ శాతం చేయాల్సి అయితే ఉంటుంది. నారు సర్దే వరకు కొద్దిగా మామూలుగానే స్ప్రేయింగ్స్ అయితే చేస్తాం అనమాట. కాబట్టి అప్పుడు వర్షం లేకపోవడం వల్ల అంత హెవీగా ముడత అనేది అటాక్ అయిందనమాట. ఒకసారి మీకు దీని కంటిన్యూషన్గా వీడియో వస్తుంది చూడండి. మనం స్ప్రే చేసిన మందుల యొక్క రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. మొక్క లేతగా వచ్చింది. ఎటు చూసుకున్నా కూడా ఇదే విధంగా ఉంటుంది. ఒకసారి దీని కంటిన్యూషన్గా నేను స్ప్రే చేయకముందు ఎలా ఉందని చెప్పేసి ఒక వీడియో అయితే అటాచ్ చేస్తాను, చూడండి ఒకసారి. ఇదే ఫ్రెండ్స్ మనకి మన కడ్డీ బ్యాడిగ అనమాట. ఇది మనకు ఒక 2 ఎకరాల దాకా తోట అయితే ఉంటుంది. ఇది మనం వర్షాధారంగా సాగు చేస్తూ ఉన్నాం అనమాట. ఆ తర్వాత మనకి ఏదైనా నీటి వసతి మన కాలువలు కనుక బాగా వస్తే తర్వాత మనకు డిసెంబర్ నవంబర్ ఆ టైంలో కొంచెం ఒక 1-2 తల్లు మేము కట్టడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఏమైందంటే దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఒక 1.5 మంత్ అంటే నెలన్నర క్రితం దీన్ని విత్తడం జరిగింది. లైట్గా వర్షం పడినప్పుడు గొర్రెతో ఎదబెట్టామన్నమాట. ఎదబెట్టిన తర్వాత వెంటనే మళ్ళీ వర్షం అనేది రాలేదు అసలు మనకు. మధ్యలో కొంచెం లైట్గా వర్షం పడింది. పడిన తర్వాత ఈ మొలవడం అయితే జరిగిందనమాట. కంప్లీట్గా మలిచాయి. మలిచిన తర్వాత మళ్ళీ వర్షం అనేది మనకు రాలేదనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఒక నెల దాకా వర్షం రాకుండా పోయింది. అప్పుడు ఏమైందంటే మనకు బెట్ట బాగా ఎక్కువయ్యి మనకు ఈ త్రిప్స్ కానీ మైట్స్ కానీ దోమ కానీ విపరీతంగా రావడం అయితే జరిగిందనమాట.
ముడత అనేది చూడండి ఒకసారి ఎంత విపరీతంగా ఉందో. ఎందుకంటే మనకు బెట్టలో మనం ఇంకా ఆశలని వదులుకున్నాం అనమాట. అంత బెట్ట
పరిస్థితుల్లో మనము ఇక ఏం స్ప్రే చేస్తానులే అని చెప్పేసి నేను స్ప్రేయింగ్స్ కూడా ఏది చేయలేదన్నమాట ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అంత బెట్టలో మనం స్ప్రే చేస్తే కూడా మందులు ఏవి కూడా మనకు పనిచేయవు అనమాట. ఎందుకంటే మనకు ఏదైనా సరే భూమిలో తేమ ఉన్నప్పుడు ఏదైనా మందులు స్ప్రే చేస్తేనే మనకు పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుందని చెప్పేసి నేను అప్పుడు ఏ మందులు కూడా స్ప్రే చేయలేదన్నమాట.
కాబట్టి అప్పుడు ఏమైందంటే ఈ త్రిప్స్ మైట్స్ అనేవి ఎక్కువ అయిపోయి ముడత చూడండి ఎంత హెవీగా వచ్చేసిందో మనకు. ఇది మనకు తెల్లదోమ, ఈ తామర పురుగు, ఈ మైట్స్ వీటి వల్ల విపరీతంగా ముడత అనేది రావడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే వర్షం లేకపోయేసరికి చాలా వరకు మొక్క అనేది ఈ పాటికి చాలా హైట్ ఉండేది. కాకపోతే మనకు వర్షం లేకపోవడం వల్ల ఇంత చిన్నగా మొక్క ఉండడం అయితే జరిగిందనమాట. ఇది 100% వైరస్ అయితే కాదనమాట. ఇలాంటి చూసి చాలామంది రైతులు వైరస్ అని భ్రమపడతా ఉంటారు. ఇదేంటంటే ఇలానే వదిలేస్తే మనం స్ప్రేయింగ్ చేయనట్టుగా ఇది వైరస్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇది ఖచ్చితంగా రికవర్ అవుతుంది, నేను ఖచ్చితంగా రికవర్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు వెంటనే స్ప్రేయింగ్స్ చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడు వర్షం అయితే బాగా పడింది అనమాట. మాకు ఆగస్టు 19వ తారీఖు మాకు వర్షం అనేది బాగా పడడం అయితే జరిగింది. నేను వీడియో తీసే ఇప్పుడు టైం చూసుకుంటే కనుక ఆగస్టు 21 తారీఖు నేను వీడియో అయితే తీస్తూ ఉన్నాను. అంటే వర్షం మొన్న పడింది అనమాట. 2 రోజుల తర్వాత కొంచెం పదును ఎక్కువ ఉంది, అందుకోసం తిరగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇప్పుడు ఒక 2 రోజుల వర్షం లేదు కాబట్టి ఈరోజు స్ప్రేయింగ్ చేయడానికి అయితే వచ్చాను. నేను స్ప్రే చేసే టైం ఈరోజు వీడియో తీసే టైం చూసుకుంటే ఆగస్టు 21 తారీఖు అనమాట. ఖచ్చితంగా ఈ మందులు స్ప్రే చేసిన తర్వాత బెస్ట్ కాంబినేషన్ అయితే నేను స్ప్రే చేస్తాను. ఆ కాంబినేషన్లో ఏ స్ప్రే చేస్తాను కూడా చెప్తాను మీకు. ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రం మీకు వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే స్ప్రే చేయకముందు పొలం కూడా ఎలా ఉందని చెప్పేసి మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను
ఈ వీడియో తీసి పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. రిజల్ట్ వచ్చిన తర్వాత
నేను ఆ తర్వాత మీకు రిజల్ట్ చూపిస్తాను. దాంతోపాటు నేను ఈ విధంగా పంట ఉందని చెప్పేసి కూడా మీకు ఈ వీడియో కూడా అటాచ్ చేసి మీకు పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఇంత హెవీగా ముడతలో మనం స్ప్రే చేసిన మందులు ఎంతవరకు పనిచేస్తాయని చెప్పేసి ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అయితే చూపిస్తాను. ఖచ్చితంగా డేట్ గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆగస్టు 21వ తారీఖు నేను స్ప్రే చేసే టైం చూసుకుంటే కనుక ఇంత హెవీగా అనేది ముడత ఉందన్నమాట. ఇప్పుడు మనకు భూమిలో తేమ అయితే బాగుంది. మన నల్లరేగడి పొలం ఇది. భూమిలో తేమ బాగుంది, బాగా పదును వర్షం అయితే పడింది అనమాట మనకు. కాబట్టి ఇప్పుడు నేను ఫస్ట్ స్ప్రేయింగ్ దీంట్లో ఇప్పుడు చేయడం, ఇంత హెవీ సిచ్యువేషన్లో ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే దీంట్లో చేస్తూ ఉన్నాను. ఇది చేసిన తర్వాత ఎంతవరకు రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి 2 ఎకరాల బిట్టు వర్షాధారంగా సాగు చేస్తున్నాము. కడ్డీ బ్యాడిగి అనమాట. గొర్రెతో ఎదబెట్టుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు నేను స్ప్రే చేస్తున్న మందులు ఏంటని చెప్పేసి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి ఒకసారి. ఇవే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకు అగస్ అనమాట. డైఫెన్థురాన్ 50% WP రూపంలో ఉంటుంది. అంటే మనకి ఇది పెగాసస్ టెక్నికల్ సేమ్ మనకు అదామా కంపెనీ అనమాట. ఇది ఏంటంటే కొంచెం సింజెంటా పెగాసస్ కంటే ఒక 100 రూపాయలు తక్కువ ఉంటుంది అనమాట మనకు కాస్ట్ వచ్చేసి చూసుకుంటే కనుక అదామా కంపెనీలోది. ఇది అది సేమ్ రిజల్ట్సే ఉంటాయి కాబట్టి నేను దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఏంటంటే డైఫెన్థురాన్ టెక్నికల్ మనకు తెల్లదోమకి బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మైట్స్ చిన్న చిన్న ఏదైనా రెడ్ మైట్స్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా త్రిప్స్ పైన కూడా ఎఫెక్ట్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. అంటే మనకు ఇది తెల్లదోమ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇది మనం చూసాం కదా, ముడత అనేది మనకు వైరస్ ముడతలాగా రావడం అయితే జరిగింది కాబట్టి అది మనకు తెల్లదోమ వల్ల కూడా ఎక్కువ ఎఫెక్ట్ జరుగుతూ ఉంటుంది కాబట్టి దీన్ని నేను తీసుకోవడానికి కారణం అంటే ఇది వచ్చేసి 250 గ్రామ్స్ తీసుకుంటే 250 గ్రాములు అంటే నాకు 10 పంపులు పడతాయి. 20 లీటర్ల పంపులు 10 పంపులు పడతాయి. ట్యాంక్ ఒక ప్యాకెట్ మాదిరిగా ఉంటుందని చెప్పేసి తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది మనకు తెల్లదోమకి, మైట్స్కి, త్రిప్స్కి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే ఇంత ముడతలో మనకు అచ్చం ఇది ఒక్కటే స్ప్రేయింగ్ చేస్తే మనకు రిజల్ట్స్ అనేవి 100% డ్యామ్ షూర్గా రాదనమాట. కాబట్టి దీన్ని కాంబినేషన్లో మనం ట్యాజ్లాక్ అని తీసుకోవడం అయితే జరిగింది. ఇవి ఆల్రెడీ నేను బకెట్లో కలుపుకున్నాను. కలుపుకున్నా కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే ట్యాజ్లాక్ అనేది మనకు వారధి అగ్రిటెక్లో ఒక ప్లాంట్ ప్రొడక్టర్ అనమాట. ఇది వచ్చేసి చూసుకుంటే మనకు మొక్క ఒక ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఇది కూడా మనకు త్రిప్స్ పైన, మైట్స్ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనకు దోమ పైన పనిచేయదు కానీ మనకు ఈ పై ముడత కింది ముడతకి కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా మొక్క మంచి గ్రోత్ రావడానికి, ముడత అనేది వెంటనే విప్పారడానికి చాలా వరకు ఏదైనా చాలా వరకు దోహదపడుతుంది అనమాట మనకి. ఇది ఎకరానికి ఒక 250 ml 6 పంపుల్లో కొట్టుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మనకు 10 పంపులు పడతాయి కాబట్టి 2 తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా ఈ రెండింటి కాంబినేషన్లో ఇప్పుడు నేను స్ప్రే చేయడం జరిగింది. ఇది ఒక్కటే అచ్చం మనం స్ప్రే చేయడం వల్ల ముడత అనేది అంత హెవీ ముడత మనకి కంట్రోల్ అవ్వదు అనమాట. ఇమీడియట్గా మనకు ముడత కంట్రోల్ అయ్యి మంచిగా మొక్క హెల్దీగా గ్రీనిష్గా రావాలని చెప్పేసి అనుకుంటే మనకి ట్యాజ్లాక్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. వీటి గురించి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు వీడియోస్ కూడా పెడతాను, కావాలంటే చూడండి మనకు రిజల్ట్ ఏ విధంగా ఉందని చెప్పేసి అని కూడా. కాబట్టి ఇది 250 ml ఒక 6 పంపులు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనము చిన్న మొక్కలే కాబట్టి దీన్ని నేను ఒక 250 గ్రాములు మాత్రమే తీసుకోవడం జరిగింది. పెద్ద మొక్కలు ఎప్పుడో చూసుకుంటే కనుక దీన్ని 6 పంపుల్లోనే ఇది మనకు 250 గ్రాములు స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేయడం వల్ల మనకు పై ముడత కింది ముడత పోయి మొక్క అనేది మంచి పచ్చగా మనకు గ్రీనిష్గా గ్రోత్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందని చెప్పేసి ఈ కాంబినేషన్లో నేను స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. దీని తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా దాని యొక్క రిజల్ట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. నేను స్ప్రే చేసే టైం వచ్చేసి కనుక ఆగస్టు 21వ తారీఖు నేను స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. మందులు ఎప్పుడైనా స్ప్రే చేయాలంటే ఖచ్చితంగా భూమిలో పదున్నప్పుడు స్ప్రే చేస్తేనే, తేమ ఉన్నప్పుడు స్ప్రే చేస్తేనే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.